డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. నంద్యాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభమైంది. బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో భోజన పథకంను ప్రారంభించిన మంత్రి ఫరూక్ విద్యార్థులతో కలిసి మంత్రి ఫరూక్ భోజనం చేశారు. కార్యక్రమంలో కలెక్టర్ రాజకుమారి, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
శ్రీమతి డొక్కా సీతమ్మ పేరుతో ప్రారంభమైనటువంటి మధ్యాహ్న కళాశాల భోజన పథకం.
Thank you మా.
మీరందరూ మధ్యాహ్న భోజనం ఎంతమంది తినొచ్చారని అడిగే ఒకటే ప్రశ్న. దాదాపు ఎంతమంది చేతులు ఎత్తినారు? అక్కడ కానీ ఇక్కడ కానీ 100కి 60-70% మీరు చేతులు ఎత్తినారు, మాకు మధ్యాహ్న భోజనం లేదు అని. అదేవిధంగా గతంలో కూడా 2001లో ఇదే టయానికి, ఇంకా లేట్ అయింది బాగా నాకు, మున్సిపల్ హై స్కూల్ అజమాయిషి మున్సిపాలిటీ చూసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా ఆ స్కూల్లో చదివే పిల్లలకు ప్రభుత్వం కేవలం జిల్లా పరిషత్ కానీ, అదేవిధంగా తెలంగాణలో అందరు అన్ని పిల్లలు, తెలంగాణ ప్రభుత్వం అక్కడ ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకుంది కాబట్టి అక్కడ మున్సిపల్ స్కూల్స్ లేవు. ఇక్కడ ఆంధ్రాలో మనము బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వాళ్ళ చేతులు ఉన్నాయి కాబట్టి, బ్రిటిష్ పరిపాలన కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీస్ ఉన్నాయి. అందువల్ల మనకు ఆ మున్సిపల్ అజమాయిషి నా దగ్గర ఉండేది. అప్పుడు నేనే ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నా. అదేవిధంగా ఆ రోజు కూడా కలెక్టర్ గారు నేను.